ఒక మంచి కాజ్ కోసం మనం ముందుకొస్తే సపోర్ట్ చేసే వాళ్ళకంటే ఎగతాళి చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు మన సొసైటీలో. ఆడదానివి నీకెందుకు, ఇంట్లో కూర్చోకుండా ఇలాగా రోడ్డు మీదకి వెళ్ళడం ఎందుకు అని చెప్పి అనేవాళ్ళే ఎక్కువ ఉన్నారు. రీసెంట్గా జరిగిన కోల్కతా డాక్టర్ కేసు గురించి మేము మా ఊర్లో ర్యాలీ ఏర్పాటు చేశాం. ఇదంతా చేయడానికి మా హస్బెండ్ నాకు సపోర్ట్ ఇచ్చారు. మా ఈ ర్యాలీ పోలీస్ స్టేషన్ నుంచి స్టార్ట్ చేశాము. Save women, save lives.
ఈ ర్యాలీ కార్యక్రమాన్ని కోల్కతాలో జరిగిన వైద్యురాలిపై అత్యాచారానికి నిరసనగా మనం ఈరోజు ఈ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ ర్యాలీని నిర్వహించాలని ఒక చిన్న కోరిక మన వింజమూరు వాసి బిందు, వారి భర్త వినోద్ ఈ కార్యక్రమాన్ని చేయాలని సంకల్పించారు. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇటువంటి అత్యాచారాలు మనం ఎక్కడైనా జరిగితే ఖండించాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా మహిళల పట్ల బాధ్యతాయుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ర్యాలీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. మహిళలపై అత్యాచారాన్ని, నిందితులను వెంటనే నిందితులను వెంటనే నిందితులను వెంటనే.
శిక్షించాలి. శిక్షించాలి. శిక్షించాలి.
We want! We want! We want!
నిందితులను వెంటనే.
We want!
దేశంలోనే స్త్రీకి ప్రత్యేకమైన స్థానం ఇచ్చాము. ఆ స్త్రీలో ఒక శక్తిని కానీ మనం చూడగలిగినటువంటి అయితే ఇటువంటి కార్యక్రమాలు జరగవు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, అందరి తరఫున మన భారత న్యాయ వ్యవస్థ వెంటనే మార్పు చేయాలి. ఆ విషయం కానీ జరిగితే ఖచ్చితంగా ఇవన్నీ మనం ఎన్ని ర్యాలీలు చేసినా, ఎన్ని చేసినా ఇటువంటి దారి రావాలంటే కష్టం. ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ మారేదాకా ప్రతి ఒక్కరూ ఒక పోస్ట్ కార్డు ద్వారా కానీ, ఎస్ఎంఎస్ ద్వారా కానీ ప్రతి ఒక్కరూ వాళ్ళ సోషల్ మీడియాలో ప్రధానమంత్రికి చేరేదాకా అందరూ హ్యాష్ ట్యాగ్ చేయండి. న్యాయ వ్యవస్థ ఎప్పుడైతే భారతదేశంలో మార్పు చెందుతుందో, బ్రిటిష్ వాళ్ళకు అనుకూలంగా రాసుకున్న న్యాయ వ్యవస్థను ఇంతవరకు అదే విధంగా కొనసాగుతుంది. దానివల్ల తప్పు చేసినోడు హ్యాపీగా బయట తిరుగుతున్నాడు. తప్పు చేయాలంటే భయం అనేది ఉంటే ఈ రెండో వాడు చేయడు. ఈ విధంగా న్యాయ వ్యవస్థ ఉంటే మాత్రం ఎన్ని చేసినా జరుగుతున్నాయి. దయచేసి న్యాయ వ్యవస్థ మారాలని అందరం కలిసి కోరుకుందాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి మహిళకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ మనకి సిటీస్ లో, ఊర్లో సిటీస్ లో కానీ ఎక్కడైనా ఎవరైనా ఒక అమ్మాయి ఆగిపోయి ఏదన్నా హెల్ప్ కోసం వెయిట్ చేస్తుందంటే ఒక అబ్బాయి నాకు ఎవరొకరు ఏంటి అని కనీసం అడగట్లేదు. అది కనీసం అడగండి, వాళ్ళు ఇబ్బందిలో ఉన్నారా, లేకపోతే ఏదన్నా ఇబ్బంది అయిందా, ఎవరైనా ఏడిపిస్తున్నారా, వాళ్ళందరూ వాళ్ళు చెప్పలేరు. ఒక 2 నిమిషాలు ఆగి మన కోసం అడిగితే ఇలాంటివన్నీ జరగవు. మనకెందుకు రాని పోతుంటాం. రేపు మన చెల్లెల్లో మన అక్కను వాడినే కాపాడొచ్చు, అది మనం చెప్పలేం కదా. సో ప్రతి ఒక్కరు మన చెల్లి అక్క అనుకొని అందరిని అడిగితే చాలా బాగుంటుంది. ఇలాంటివి అనేది రిపీట్ అవ్వవు.
ఈ ర్యాలీ మేము ఏ సంఘం తరపున చేయలేదు. యాజ్ ఏ హౌస్ వైఫ్గా మా హస్బెండ్ సపోర్ట్తో నేను ఈ ర్యాలీ చేశాను. ర్యాలీ చేస్తున్నాం, మీ సపోర్ట్ కావాలి అనగానే రమేష్ అన్న, శివన్న, వెంకీ అన్న, సురేష్, బోర్వెల్స్ రాజా గారు, డేగా Madhu uncle, Vasanth uncle, Ramesh uncle, Prakash uncle, yoga master Malyadri uncle, Sudheer uncle, Vijay అన్న, సురేష్ అన్న, జయంత్ రెడ్డి సార్, గోపి సార్ వాళ్ళందరి స్టూడెంట్స్ని కూడా పంపారు. అలాగే నేను పిలవంగానే మా ఫ్రెండ్ రోజా, వనజ ఆంటీ చాలామంది వచ్చారు నాకు సపోర్ట్. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఇలాంటి అఘాయిత్యాలు ఇంకా జరగకూడదని కోరుకుంటున్నాను. ఇప్పటి ప్రభుత్వం అయినా దీని మీద కఠినమైన చట్టం తీసుకురావాలి. వీడియో నచ్చితే షేర్ చేయండి. Thanks for watching.